ఇవాళ అసలు ఆదివారం కదా, మనం మామూలుగా అయితేనే ఖాళీగా కూర్చోలేము. ఇప్పుడు ఎలాగా, ఏం చేద్దాం? విఘ్నేష్ గారి ఇంటికి వెళ్దామా, లేకపోతే ఎలా బయటికి వెళ్దామా? ఎక్కడికి వెళ్దాం, ఎక్కడికి వెళ్దాం, ఎక్కడికి వెళ్దాం?
ఏం జరిగింది, ఏం జరుగుతోంది, ఏం జరగబోతోంది, నాకిప్పుడే తెలియాలి.
డీమార్ట్కి వెళ్దాం. డీమార్ట్ ఇవాళ డీమార్ట్లో మంచి మంచి ఆఫర్స్ అయితే పెడతారు. మనమైతే లేట్ చేయకుండా వెళ్ళిపోదాం. డీమార్ట్కి వెళ్ళే ముందు మనమైతే ముందుగా డ్రెస్ అయితే చేంజ్ చేసుకుందాం. ఇదైతే వద్దు, మనం రకరకాల స్టైల్స్ అయితే ట్రై చేద్దాం. ఇది యావరేజ్, ఇది అబ్బా ఇది ఏమన్నా లుక్ ఇచ్చింది. సో మనమైతే ఇదైతే వేసుకుని వెళ్దాం.
ఓరిడేసాలో.
బటన్స్ పెడతాం, బటన్స్ సెట్ అయిపోతే మనకి మళ్ళీ పెద్ద రిస్క్ అయిపోతుంది. సో మనమైతే నెక్స్ట్ చేసేది ఏంటంటే ఫ్రాగ్రెన్స్ ఆఫ్ the day, మంచి పర్ఫ్యూమ్ అయితే కొడదాం. రెండే రెండు క్లిక్లు కొడదాం. ఫస్ట్ ఫస్ట్ వావ్, మంచి ఫ్రాగ్రెన్స్ అయితే వస్తుంది. వారానికి 2 రోజులు ఇది కొడితే చాలు.
నాకు అర్థం కాలేదు సార్.
సో నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మనమైతే ఒక వాచ్ పెడదాం.
అరే ఏంట్రా?
సో మనమైతే లేట్ చేయకుండా డీమార్ట్కి అయితే బయలుదేరిపోదాం.
ఫైనల్లీ మేమైతే డీమార్ట్ దగ్గరికి అయితే వచ్చేసాం. మా నాన్నగారు అయితే చెప్పారు ముందే 2 ఐటమ్స్ కన్నా ఎక్కువ కొనుక్కోకూడదని. సో మనమైతే మ్యాక్సిమం ట్రై చేద్దాం కొనకుండా, ఓకేనా? మనమైతే లోన్కి అయితే బ్యాగ్ అయితే తీసుకుని అయితే లోన్కి అయితే వచ్చేసాం. సో లోన్కి రాగానే ఇవాళ అయితే జనం అయితే చాలా మంది అయితే ఉన్నారు, ఎక్కడికి వెళ్ళినా వెళ్ళే ఉన్నారు.
ఇక మొదలెడదామా?
ముందుగా మనం తీసుకునే ఐటమ్ ఏంటంటే కార్న్ అనమాట. మార్నింగ్ టైము బ్రేక్ఫాస్ట్ చేస్తాం కాబట్టి బ్రేక్ఫాస్ట్కి టైం సరిపోదు. సో దానికోసం అయితే మనం కార్న్ అయితే తీసుకున్నాం. అలాగే మార్నింగ్ మిల్క్లో కలుపుకోవడానికి మనం అయితే బాదం మిక్సర్ తీసుకోబోతున్నాం. సో మనమైతే ఈ బాక్స్ అయితే తీసుకోమన్నమాట. దాంట్లో అయితే కొన్ని 6 అయితే తీసుకున్నాం. అలాగే మార్నింగ్ టైం తినడానికి బ్రేక్ఫాస్ట్కి డేట్స్ అయితే తీసుకుంటున్నాం. డేట్స్ అంటే డేట్స్ కాదు, మార్నింగ్ డ్రై ఫ్రూట్స్ తినడం అలవాటు. సో మనమైతే డ్రై ఫ్రూట్స్ అయితే తీసుకుంటున్నాం. సో మనమైతే బ్రేక్ఫాస్ట్ అని తీసుకుంటున్నాం. మీకు కూడా కావాలంటే తీసుకోండి. ఓన్లీ 120 అంట, డీమార్ట్లో అవైలబుల్గా ఉంది. సో నెక్స్ట్ మేమైతే పై సెక్షన్కి అయితే వచ్చాం టిష్యూస్ కోసం, కాకపోతే ఎక్కడ దొరకలే. సో ఇదైతే చిన్నప్పుడు మేమైతే ఇక్కడికి వచ్చి గేమ్స్ ఆడుకునే వాళ్ళం. సో గేమ్స్ జోన్ అనమాట. అలాగే నాకు ఈ క్రికెట్ బ్యాట్ కూడా చాలా ఇష్టం. ఆడదాం అనుకుంటాం కానీ బాల్ వేసేటప్పటికి మనమైతే కొట్టలేక ఆగిపోతాం. సో నెక్స్ట్ అయితే మేమైతే పైకి అయితే పై జోన్కి అయితే వచ్చాం. నెక్స్ట్ థర్డ్ ఫ్లోర్ వరకు వచ్చాం. సో ఇక్కడైతే టేబుల్ ఫ్యాన్ అయితే ఇచ్చాడు అనమాట. టేబుల్ ఫ్యాన్తో కాసేపు అయితే మా నాన్నగారు అయితే ఆడుకుంటారు. సో నేను కూడా దాంతో కాసేపు ఆడుకున్నాను అనుకోండి. ఈ టేబుల్ ఫ్యాన్స్ లైట్ ఆన్ చేస్తుంటే లైట్ అవుతుంది, ఫ్యాను మంచి భలే ఉంది. కానీ ఎక్కువసేపు ఆడుకుంటే మళ్ళీ కొడతారని అక్కడి నుంచి అయితే వచ్చేసాం. అలాగే చిన్నప్పుడు ఇలాంటి వాటర్ బాటిల్ కోసం మేమైతే చాలా యుద్ధాలు అయితే చేసాం, కానీ అప్పటికే కొనేవాలేదు. సో ఇప్పుడు కొనుక్కుందామంటే చుట్టుపక్కల చిరాగ్గా చూస్తారు. సో ఎందుకులేండి, పెట్టేద్దాం. మనం నెక్స్ట్ ఐటమ్కి వచ్చేసి ఇక్కడైతే చూడండి ఎన్ని వాటర్ బాటిల్స్ ఉన్నాయో. కానీ ఒక్కొక్క దానికి రేట్ చూడండి, 200, 300, 400. అప్పట్లో మేమైతే 70 రూపీస్ పెట్టి కొనుక్కునే వాళ్ళం. 70, 60 చాలా తక్కువ. ఆ రోజులు వేరు.
అలాగే నేను ఆ మూలకి వెళ్తే మూల అయితే నాకు ఈ ఫ్యాన్ అయితే కనిపించింది అనమాట, బటన్ ఫ్యాన్ బ్యాటరీది. సో దీంతో అయితే కాసేపు ఆడుకున్నాం. చూడండి ఫ్యాను మంచి చల్లగా లేస్తుంది. సో దీని అయితే మనం పెట్టేద్దాం. అలాగే మనం పైకి వచ్చింది లాస్ట్కి మళ్ళీ కింద ఫ్లోర్కి వచ్చాక దొరికింది టిష్యూస్. సో దీన్ని కూడా మేమైతే తీసుకుంటున్నాం. 120 రూపీస్ అంట. నాకు హ్యాండ్ టిష్యూస్ అయితే అలవాటు ఉంది డైలీ వాడడం. సో ఇవి కూడా తీసుకున్నాం. నెక్స్ట్ మేము వచ్చేసి రైస్ అండ్ సంథింగ్ ఏదో తీసుకున్నట్టున్నారు. సో మేము అవి తీసుకుని నెక్స్ట్ సెక్షన్కి వచ్చేసాం. సో నాకైతే బాదం మిల్క్ తాగే అలవాటు కూడా ఉంది మార్నింగ్ టైం. సో బాదం మిల్క్ ఒకటి అయితే తీసుకోవడానికి వచ్చాం. నెక్స్ట్ మనం ఆటోస్ అయితే తీసుకున్నాం, మన ఫేవరెట్ డ్రింక్ అనమాట. సో నెక్స్ట్ చెల్లి కోసం కొన్ని items, biscuit packet and wafers తీసుకున్నాను. అలాగే మనం అయితే చాలా ఐటమ్స్ అయితే కొనేసాం అనమాట. సో దీని అయితే బిల్ వేయించాల్సిన సమయం వచ్చేసింది. సో ఫైనల్లీ మనమైతే బిల్ వేయించడానికి అయితే వచ్చేసాం. సో ఇక్కడ ఆల్రెడీ అయితే పెద్ద లైనే ఉంది. సో మనం వెయిట్ చేసిన తర్వాత మనకైతే ఫైనల్లీ మనం అయితే బిల్ వేయించడానికి అయితే వచ్చేసింది. సో మనం అయితే బిల్ వేయించాం. చాలా ఐటమ్స్ అయితే కొన్నాం మనం. 2 ఐటమ్స్ అనుకున్నాం కానీ
चीटिंग करता है तू, चीटिंग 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 करता है तू।
చాలా ఐటమ్స్ అయితే కొన్నాం మనం. ఫైనల్లీ మనం అయితే లాస్ట్కి అయితే సాధించేస్తాం గైస్. 2 ఐటమ్స్ అని తీసుకొస్తే మనం అయితే బోల్డ్ ఐటమ్స్ అయితే కొనిచ్చేసాం.
Why, Dada, why?
This is business.
So bill వేయడం అయిపోయింది కాబట్టి ఇప్పుడు మనం అయితే మన ఆయుధం బయటికి తీద్దాం. ఇదే మన ఆయుధం. సో ఫైనల్లీ మనం అయితే చాలా బిల్ అయితే చేసాం. చాలా బిల్ చేసి మనమైతే ఇక్కడ కూడా చాలా ఫుల్ రష్ ఉంది లైను. సో మనమైతే బయటకు వచ్చేసాం. మా నాన్నగారు అయితే ఎందుకు తీసుకొచ్చానా అని అనుకుంటున్నారు, ఎందుకు తీసుకొచ్చానా అని అనుకుంటున్నారు. అక్కడ ఎంతో మంది ఐస్ క్రీమ్ తింటూ పాప్కార్న్ కూడా కొనుక్కుంటున్నారు. సో నేను కూడా తిందాం అనుకున్నాను, బట్ మా నాన్నగారు అయితే వద్దన్నారు. సో ఇప్పటికే చాలా బిల్ చేసాం కదా, సో మనం అయితే ఐస్ క్రీమ్ కూడా తినలేకపోయాం. అలా బాధపడుతూ ఇంటికి. సో మనమైతే ఇంటికి అయితే వచ్చేసాం. ఇంటికి వచ్చేసాక నాకైతే ఒక కొత్త క్యారెక్టర్ అయితే కనిపించింది అనమాట మన ఇంట్లో. సో మీకైతే చూపిస్తాను చూడండి. వాడు ఎవడు అనుకుంటున్నారా? ఇగో చూడండి, వీడే వాడు కొత్త క్యారెక్టర్ అనమాట. వచ్చి రాగానే మొదలెట్టాడు బొమ్మల ఛానల్. వీడు చూడండి కాసేపు ఎంత యాక్ట్ చేసాడో, మామూలుగా యాక్ట్ చేయలేదనమాట. వచ్చి రాగానే కాసేపు అలా డ్యాన్స్ చేసాడు, ఇలా డ్యాన్స్ చేసాడు. అలాగే మీకు మా తమ్ముళ్ళు కూడా చూపిస్తా చూడండి. ఇదిగోండి కొత్త కొత్త తమ్ముళ్ళు. అలాగే అంతకుముందు మీకు చూపించలేదు వీడియోలో. సో వీళ్ళు కూడా ఉన్నారన్నమాట కొత్త. వీళ్ళు తీసుకొచ్చి 1 మంత్ అవుతుందన్నమాట. వీళ్ళైతే చాలా పెద్ద పెద్దగా అయితే పెరిగిపోయారు అనమాట. సో చూడండి అసలు ఎంత ఉన్నారు ఒక్కొక్కళ్ళని. అసలు ఓపెన్ చేసాం లేదో హడావుడి హడావుడి చేసేస్తున్నారు. సో మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే అలా మీ యొక్క సుత్తి మెత్తని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఉంటా బాయ్.